వేదిక ముందర ఉన్నటువంటి గౌరవ పెద్దలకి, మా అక్క చెల్లెమ్మలకి, మా అన్న తమ్ముళ్ళకి, మా అవ్వాతాతలకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు 2024 స్వాతంత్రిక ఎన్నికల సందర్భంగా చివరాఖరి వార్డు 42 వార్డులలో 41 వార్డులు పూర్తయినాయి. మరి ఆఖరి రోజు మన పట్టణంకి సంబంధించినటువంటి ఈ బొమ్మల సత్రంలో, మరి బొమ్మల సత్రంలో కూడా ఈ వార్డులో కూడా సగం వార్డు పూర్తయింది. ఊడుమాల్పురం కానీ, వెంకటేశ్వరపురం కానీ, ఆటోనగర్లో గతంలోనే ప్రచారం పూర్తి చేశాం. మరి ఈరోజు చివరాఖరి దినాన మన బొమ్మల సత్రంలో ముగియడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. మరి గతంలో కూడా ఈ ప్రాంతం నుంచి మీరందరూ కూడా మీ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించి ఒక మంచి అవకాశాన్ని నాకు కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి 2024 ఎన్నికల్లో కూడా మరి ఇంకొక 5 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఈ ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వాదం తీసుకోవడానికి, మీ అందరి ప్రేమానురాగాలతో మరొకసారి నాకు అవకాశం కల్పించమని చెప్పి అడగడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈనాడు మన 2019 ఎన్నికలప్పుడు మీ అందరి దగ్గరకు కూడా ఇంటింటి కాడికి వచ్చినప్పుడు మన వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోని చేతిలో పట్టుకొని వచ్చాం. మేనిఫెస్టో అంటే ఎలక్షన్లప్పుడు ఇచ్చే హామీ పత్రం. మరి ఆ హామీ పత్రాన్ని ఆ రోజు తీసుకొచ్చినప్పుడు చాలామంది అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఒకటే అనేవాళ్ళు, 2014లో కూడా చంద్రబాబు నాయుడు ఇటువంటి హామీలే ఇచ్చినాడయ్యా, 2014లో దగ్గర దగ్గరగా 60 పేజీల పుస్తకాన్ని ముద్రించి మాకు పంచినాడు, కానీ ఏ ఒక్క హామీ కూడా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చలేదు అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అయితే మేమందరం కూడా ఒకటే చెప్పాం, అమ్మా ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మాటిస్తే మాట తప్పడు, మడమ తిప్పడు అని చెప్పేసి ఆ రోజు మీ అందరికి కూడా ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని కల్పించాం. ఈరోజు 2024 5 సంవత్సరాల తర్వాత తిరిగి ధైర్యంగా మీ దగ్గరికి వచ్చి, అమ్మ మా పాత మేనిఫెస్టో చూడండి, దాంట్లో 99% హామీలు నెరవేర్చి మరొకసారి మీ ముందుకు వచ్చామని చెప్పడానికి ఈరోజు గర్వపడుతున్నామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈరోజు ప్రతి అభ్యర్థి కూడా చెప్పుకునే పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది.
గతంలో కూడా ఇదే మాదిరిగా అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ చేస్తానని చెప్పేసి ప్రకటించినాడు. కానీ ఆ రోజు రుణమాఫీ చేయకుండా మోసం చేసినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూసినారు. మరి అలాగే రైతన్నలకు కూడా రుణమాఫీ చేస్తానని చెప్పినాడు. కానీ రుణమాఫీ చేయనటువంటి పరిస్థితి మీరందరూ కూడా గమనించినారు. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో పెన్షన్ల విషయంలో కూడా ఎంతో దుర్మార్గంగా వ్యవహరించే విషయాన్ని మీకు ఈరోజు తెలియజేస్తా, గుర్తు చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి, రెండోసారి ముఖ్యమంత్రి వస్తుంది అని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నా. ఈరోజు ఇంకొకటి కూడా చేసినాడు. మా ఇక్కడ ఉన్నటువంటి యువత యువకులు స్టూడెంట్స్ ఫీ రీఎంబర్స్మెంట్ కూడా జగన్ అన్న డబ్బులు ఇస్తానంటే లేదు, జగన్మోహన్ రెడ్డి గారి డబ్బులని ఆపండి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి ఈరోజు ఆపించినటువంటి పాపం చంద్రబాబు నాయుడు గారిది. అదేనా అంటే ఈబీసీ నేస్తం డబ్బులకు కూడా ఎలక్షన్లకు ముందు డబ్బులు నొక్కితే దానిని కూడా అడ్డుకున్నటువంటి పాపం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది అని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నా. మరి ఇదేనా అంటే ఆఖరికి రైతన్నలకి ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇస్తే మరి దాన్ని కూడా ఆపినటువంటి మోసగారే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా. మరి ఈరోజు ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచించాలి. పక్క రాష్ట్రం అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు పంచుతామంటే మాత్రం వాళ్ళని ఎవరు కూడా అడ్డుకోవడంలా, వాళ్ళకేమో పర్మిషన్లు ఇస్తారు. ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు చెప్పినాడు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో.